ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనకు రాబోయే మాసం మార్గశిర మాసం. శ్రీ మహాలక్ష్మికి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం ఈ మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో మహాలక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువును విశేషంగా మనం పూజించుకుంటాం. ఈ మార్గశిర మాసంలోనే మనకు ధనుర్మాసం కూడా వస్తుంది. గోదా అమ్మవారు నెల రోజులు ముప్పై పాసురాలతో శ్రీ మహావిష్ణువును శ్రీ రంగనాథ స్వామి రూపంలో, శ్రీకృష్ణ రూపంలో సేవించి తరించారు. శ్రీ మహాలక్ష్మీదేవి అవతారమే కదా ఆ గోదా అమ్మవారు. అంతటి దివ్యమైనటువంటి మాసము రాబోయే కాలం. ఆ కాలంలో మనం కూడా మనం యథోచితంగా మనకు తోచినట్లు, మనకు అవకాశం ఉన్నట్లు శ్రీ మహావిష్ణువును మహాలక్ష్మీదేవిని పూజించుకొని మనం కూడా కొంత పుణ్యాన్ని సంపాదించాలి. ఈ క్రమంలో నేను మీకు చిన్నదైనటువంటి మహాలక్ష్మి అష్టకాన్ని చదివి వినిపించాలనుకుంటున్నాను. సాధారణంగా ఏంటంటే ఈ మహాలక్ష్మి అష్టకం అందరికీ తెలిసినదే. ప్రతిరోజు అందరూ చదువుకుంటూ ఉంటారు ఈ మహాలక్ష్మి అష్టకాన్ని. తెలియని వాళ్ళు ఎక్కువగా ఏమీ ఉండరు. కాకపోతే ఒక పది మంది ఇరవై మంది అయినా ఉంటారు కదా నా వీడియోలు చూసేవాళ్ళు. అటువంటి వాళ్లకు తెలియకపోతే వాళ్ళు విని నేర్చుకుంటారనేటటువంటి ఒక ఉద్దేశంతో మాత్రమే దీనిని నేను నేను చదివి వినిపిస్తున్నాను. బాగా తెలిసిన వాళ్ళు ఒక్కసారి చూడండి, అంతే, అంతకన్నా ఇంకా ఏమీ లేదు. కాబట్టి ఈ మహాలక్ష్మి అష్టకాన్ని నేను చదివి వినిపిస్తాను, మీరు వినండి. ఈ మహాలక్ష్మి అష్టకం ఇంద్రునిచే చెప్పబడినది. ఇంద్ర ఉవాచ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తే మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. ఇంతవరకు మహాలక్ష్మి అష్టకాన్ని మనం చదువుకున్నాము. ఇంతవరకు ఇది మహాలక్ష్మి అష్టకం. తరువాత ఫలశ్రుతి ఉన్నది, అది మీరు వీలుని బట్టి చదువుకోండి. సమయం ఉంటే ఫలశ్రుతి చదువుకోవడం అనేది చాలా మంచి విషయం. ఒకవేళ సమయం లేకపోతే ఫలశ్రుతి చదవకపోయినా పర్వాలేదు. ఇప్పుడు నేను ఫలశ్రుతిని చదువుతాను. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేద్ భక్తివాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలం పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితం త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవేన్నిత్యం ప్రసన్నవరదా శుభా. ఇది శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఈ మహాలక్ష్మి అష్టకంలో ఫలశ్రుతి ఏం చెప్పారంటే, త్రిసంధ్యలు ఉంటాయి కదా, అలాగా మూడు సార్లు కనుక మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్తున్నారన్నమాట వాళ్ళు. ఏంటంటే ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని భక్తులందరూ చదువుకోవాలని ఎలాగూ చెప్తూ చెప్తూ ఏకకాలం పటే నిత్యం మహాపాప వినాశనం. ఒకసారి గనుక మనం చదువుకుంటే మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, మహాపాపాలన్నీ తొలగిపోతాయని చెప్తున్నారు. ద్వికాలం యః పటే నిత్యం ధనధాన్య సమన్వితం. రెండు రెండవ కాలంలో గనుక మనం చదువుకుంటే మనకేమవుతాయి, ధనము ధాన్యము సమృద్ధిగా లభిస్తాయని చెప్తున్నారు. అంటే మనకేంటంటే సంపదలకు లోటు ఉండదు అని. తరువాత త్రికాలం యః పటే నిత్యం మహాశత్రు వినాశనం. త్రికాలం మూడు సంధ్యలలోనూ గనుక చదువుకోగలిగితే, మూడు సార్లు గనుక చదువుకుంటే మనకు మహాశత్రు వినాశనం, శత్రు వినాశనం అనేటటువంటిది కలుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరద శుభ. ఈ మహాలక్ష్మి అష్టకాన్ని నిత్యము చదువుకుంటే ఆ తల్లి ప్రసన్నమవుతుంటుంది, మనల్ని కరుణిస్తుంది. కాబట్టి ఈ మహాలక్ష్మి అష్టకాన్ని చక్కగా చదువుకోవాలి.
విశేషమైనటువంటి రోజులలో శుక్రవారం అటువంటి రోజులలో మహాలక్ష్మీదేవి అష్టకాన్ని చదువుకుంటే తప్పకుండా మనకు మంచి జరుగుతుంది, సంపదలు వస్తాయి, మనకు కోరుకున్న కోరికలు తీరుతాయి, కష్టాలు తొలగుతాయి. అది మనం ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం. కష్టాలే కదా మనిషికి ఉండకూడదు. కాబట్టి ఈ మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని అందరూ కూడా మహాలక్ష్మి కృపకు, స్వామివారి కృపకు కూడా పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.